మురళీ మాస్టర్ అని. ఎందుకంటే చదువు లేకపోయినా ఏం లేకపోయినా ముందుకు వెళ్ళొచ్చు అనేది మాత్రం ఉంది.
నమ్మకం.
చాలా అండ్ తను నాకు చాలా దారి చూపించారనమాట. అంటే నేను ఇంకా గల్లీలో ఉండేటోని, బొరబండ అంటే ఇప్పుడు ఎట్లుంటుంది, గల్లీలలో తిరుగుకుంటే ఇట్లా టైంపాస్ చేసుకుంటూ ఉండేటోని, full mass.
ఓకే. అవును. Full mass mass area.
అట్లాంటివి తీసుకొచ్చి డ్యాన్స్ నేర్పించి ఇట్లా అదని చెప్తే, దాని తర్వాత నేను నేర్చుకున్నది ఏంటంటే డ్యాన్సే కాదు, ఇక్కడ నుంచి మన ఎథిక్స్ మారాలి, క్యారెక్టర్ మారాలి, ప్రొఫెషన్ మారిపోవాలి, అన్నీ మారిపోవాలని చెప్పి నాది నేను మళ్ళీ నేను రిమోల్డ్ అయ్యి ఇలా ఉండద్దు, మన టాకింగ్ మారిపోవాలి, మన వే ఆఫ్ డ్రెస్సింగ్ సెన్స్ అన్నీ మారిపోవాలని చెప్పి దాని తర్వాత నన్ను నేను గైడ్ చేసుకుంటూ ముందుకు వచ్చేసిన. సో ఒకసారి మా మాస్టర్ బర్త్డే రోజు ఏం చేసిన అంటే నేను టాటో వేయించుకున్నాను అనమాట మాస్టర్ది.
ఓకే.
అప్పుడు మా ఇద్దరికి కొంచెం గొడవ అయింది, నాకు మా మాస్టర్కి గొడవ అయితే నేను నైట్ నైట్ వచ్చిన మాస్టర్ అంటే ఏందన్నాడు, మీకు గిఫ్ట్ తీసుకొచ్చిన అని చెప్పిన. గిఫ్ట్ ఏదంటే చేయి చూపించింది ఇట్లా అంతే, ఇక్కడ మొత్తం అది బ్యాండేడ్ చేసి ఉండే.
హ్మ్.
ఏంద్రా ఇది అన్నాడు. సరే ఓపెన్ చేయండి మాస్టర్ అన్న. అర్థమైంది అప్పటికి మాస్టర్, కాకపోతే అంత ఎక్స్పెక్ట్ చేయలేడు, ఏదో అనుకున్నాడు.
హ్మ్.
సో అక్కడ కట్ చేస్తే ఇక్కడ మురళీ మాస్టర్ ఉంటుంది, కొంచెం హెయిర్ రోల్ కనిపించలేదు, మురళీ మాస్టర్ ఉంటుంది అనమాట.
హ్మ్.
సో నాకు ఫస్ట్ అయితే దారి చూపించింది తను, మురళీ మాస్టర్ అంతా నాకు దారి చూపించి. అంటే తను ఇప్పుడు చెప్పినా కూడా అంటాడు, ఇక టాలెంట్ ఉంది కాబట్టి నువ్వు పోయినావు అంటాడు, కానీ లేదు, ఎంత టాలెంట్ ఉన్నా మనకి వే చూపించాలి, చూపించకపోతే మనం మాత్రం ముందుకెళ్ళడం.
ఆ వే చూపించాలి. అవును.
దాని తర్వాత ఉదయ్ మాస్టర్, ఇప్పుడు మేము బిగ్ బాస్ చేసింది ఇన్ని రోజులు చాలా షో చేస్తాం, అక్కడ ఉదయ్ మాస్టర్ అనమాట. తిను నాకు దారి చూపిస్తే తను హైవే ఎక్కించిండు అంతే, ఇంకా దూసుకెళ్ళిపోవడానికి.
హ్మ్.
చాలా అంటే చాలా నేర్పించిండు ఆ మాస్టర్ కూడా. ఉదయ్ మాస్టర్ అయితే నాకు అసలు నాకు చెప్తే ఒకసారి బాధ అనిపిస్తుంది. అంటే ఏం లేకపోతుండే అప్పుడు కూడా నాకు, ఇక్కడ నేర్చుకున్నా, డ్యాన్స్ చేసినా, డాన్సర్గా చేసినా, కొంచెం ముందుకు వచ్చినా అయిపోయింది. అక్కడ నుంచి
సో, ఆ టైంలో మీరు జాబు అది ఏం లేదు కదా!
ఏం లేదు.
ఓకే. ఓకే.
నేను స్టార్టింగ్లో డ్యాన్స్లోకి రాకముందు మాత్రం ఇక లైఫ్ స్టైల్ అంటారా అది వేరే, అది టోటల్లీ డిఫరెంట్.
అది కంప్లీట్ ఇంగా మాస్, ఫుల్ మాసా?
అది చెప్తా నేను. మాస్ అని కాదు, ఎంత మాస్ ఉన్నా పర్లేదు, అది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్గ్రౌండ్ ఎట్లా అంటే ఎంత మాస్ ఉన్నా కొంతమంది దోస్తులు మాత్రం మంచోళ్ళు ఉంటారు. అట్లా నాకు మంచి దోస్తులు ఉన్నారు కొంతమంది.
హ్మ్.
సో వాళ్ళతో పాటు మేమందరం కలిసి పాలు వేయడం, పేపర్ వేయడం, వాల్ పోస్టర్స్ అంటియడం, హౌస్ కడుగుతారు కదా ఇప్పుడు, హౌస్ ట్యాంకులు కడిగితే 50 రూపాయలు ఇచ్చేటోళ్ళు.
అవును. క్లీన్. హ్మ్.
అండ్ నేను కార్ వాష్ చేస్తే మంత్లీ 150 రూపీస్ నాకు ఒక కార్ వాష్ చేస్తే.
ఇది ఏ ఇయర్‌లో?
మేబీ అంటే ఇయర్ అని కాదు, స్కూల్ టైంలో కాలేజ్ వరకు కూడా నేను ఫుడ్ పాండా, స్విగ్గీ ఇవన్నీ డెలివరీస్ కూడా చేస్తుండే ఫ్రెండ్స్తోనే.
ఓకే. హ్మ్.
కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా
అంటే ఫ్రెండ్స్‌తో టైమ్ పాస్ కోసమా? లేదంటే మీకు హెల్ప్ అవుతది అమౌంట్ మీ ఖర్చుల కోసము.
లేదు హెల్ప్ కోసమే, టైంపాస్ కోసమే, ఖర్చుల కోసమే.
ఇంట్లో గూడా ఇచ్చేవాళ్ళా?
ఇంట్లోనే ఇచ్చేవాడిని యాక్చువల్గా,
ఓకే. ఓకే. హ్మ్.
ఇంట్లోనే ఇచ్చేవాడిని. వాళ్ళు మళ్ళీ దాచుకొని మళ్ళీ మాకే ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా తెలిసిందే మీకు అందరికీ, మమ్మీకి ఎంత ఇస్తే మళ్ళీ అది దాచిపెట్టుకొని కట్టుకొని మళ్ళీ డబల్ వస్తుంది, ప్రేమతో పాటు ప్రేమ కూడా కలిపి వస్తుంది.
హ్మ్. అవును. మళ్ళీ ఇంకా రిటర్న్ డబలొస్తది. <chuckles> అవును.